ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం హయాంలో జరిగిన వ్యవహారాలకు సంబంధించి శ్వేతపత్రాలను సైతం రోజుకొకటి చొప్పున విడుదల చేస్తూనే ఉంది ఏపీ ప్రభుత్వం. కూటమి అధికారంలోకి వచ్చిన అనంతరం rushikonda భవనాలను వెలుగులోకి తీసుకువచ్చిన మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు వైసీపీ పార్టీని ట్రోల్ చేయడం కూడా జరిగింది. ఎన్నికల ఫలితాల అనంతరం rushikonda భవనాలను సైతం వెలుగులోకి తీసుకురావడంతో తాజాగా ఇప్పుడు మరొక బాంబు పేల్చారు. ఇందులో భాగంగానే త్వరలోనే విశాఖ ఫైల్స్ అనే ఒక పేరుతో ఒక సిరీస్ విడుదల చేస్తామంటూ కూడా తెలియజేశారు. విశాఖలో జరిగిన భూదందాలన్నీ కూడా అందులో పొందుపరుస్తామంటూ గంటా తెలియజేశారు. ఈ సమయంలోనే వైసీపీ పార్టీలో భూదందాలపైన ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. విశాఖ భూ అక్రమాలలో చీఫ్ సెక్రటరీ స్థాయిలో పనిచేసిన వారు కూడా ఉన్నారంటూ పలు రకాల ఆరోపణలు చేశారు మాజీ మంత్రి. ఈ సమయంలోనే కొత్తగా అక్రమాలకు తావు లేకుండా సమస్యలు పరిష్కరిస్తామని కూడా తెలిపారు. నిజానికి ఈసారి మంత్రి పదవి గంటకు లేకపోయినప్పటికీ ఆయన అసంతృప్తితో ఉన్నారని చాలా మంది అనుకున్నారు. కానీ ఆయన మాత్రం అవకాశం వచ్చినప్పుడల్లా ఇలా వైసీపీని టార్గెట్ చేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. ప్రధానంగా ఈ మధ్య rushikonda భవనాల వద్దకు తానే స్వయంగా మీడియాను తీసుకువెళ్లి మరీ హడావిడి చేయటం జరిగింది. ఆ భవనాల లోపల ఏముంది, ఎలా తయారు చేశారనే విషయాలను కూడా బయట ప్రజలకు చూపించారు. అయితే అక్కడ ఉన్న బాత్రూంలో బాత్ టబ్లు, ఇతర విలువైన ఫర్నిచర్ పైన కూడా ఒక వీడియో చేయటం జరిగింది. దీంతో మంత్రి పదవి కోసమే గంటా ఇలా హడావిడి చేస్తున్నారనే విధంగా కామెంట్స్ చేస్తున్నారు.